హలో అండి, welcome to our channel KK arts and creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సమ్మర్లో మనం నోటికి రుచికరంగా మామిడికాయలతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మామిడికాయలకి తొడుములు మచ్చలు ఏమన్నా ఉంటే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకోండి, కల్లుప్పు తీసుకుంటే బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలని ఇలా ఒలిచి తీసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కారం, కొంచెం పసుపు. ఇప్పుడు ముందుగా రోల్ని అయితే ఇలా నీట్గా తేమ ఏమీ లేకుండా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ముక్కలు వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోవాలి. ముక్కల్లో కల్లుప్పు వేసుకుని దంచుకుంటే తొందరగా నలుగుతుందండి. ఇలా కొంచెం కొంచెం ముక్కలన్నీ వేసుకొని బాగా నలిగేలాగా దంచుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుతూ దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు కొలత ఏమీ ఉండదండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకుని బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి తొక్కుకోవాలి. దీనిలో కొంచెం మెంతిపిండి, కొంచెం ఆవపిండి అయినా వేసుకోవచ్చండి. సమ్మర్ కాబట్టి వేడి చేస్తుందని చెప్పి నేను వేయలేదు. ఇంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కమ్మటి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారాలు అయితే సరిచూసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ రోటి పచ్చడికి పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఈ పోపు పెట్టేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చేసుకున్న పచ్చడిని అంతటినీ కూడా అందులో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతే అండి, సమ్మర్లో నోటికి రుచికరమైన mamidikaya roti pachadi రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.